పరిశుద్ధ లేఖనాల నుంచి అపోస్తుల కార్యాల గ్రంథం, the book of Acts chapter 27, 27వ అధ్యాయం. అపోస్తుల కార్యాల గ్రంథం 27వ అధ్యాయం 27వ వచనం నుంచి చదువుకుందాం. 14వ రాత్రి వచ్చినప్పుడు మేము అంద్రియ సముద్రములో ఇటు అటు కొట్టుకుని పోవచ్చుండగా అర్ధరాత్రి వేళ ఓడవారు ఏదో ఒక దేశం దగ్గర పడుచున్నదని ఊహించి బూడిద వేసి చూచి 20 బారల లోతని తెలుసుకునిరి. ఇంకను కొంత దూరం వెళ్ళిన తర్వాత మరలా బూడిద వేసి చూచి 15 బారల లోతని తెలుసుకునిరి. అప్పుడు రాతి తిప్పలు గల చోట్ల పడిదువేమో అని భయపడి వారు ఓడ అమరములో నుండి 4 లంగర్లు వేసి ఎప్పుడు తెల్లవారున అని కాచుకుని ఉండిరి. హల్లెలూయా. చిన్న ప్రార్థన. మహాపరిశుద్ధుడా, మహాగణుడా, మహోన్నతుడా, చదువుకున్న వాక్య భాగం నుంచి శ్రేష్టమైన మాటలు మాకు తెలియపరిచి మా హృదయానికి అన్వయించుకునే భాగ్యం మాకు దయచేయము. యేసునామమున అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. అపోస్తుల కార్యాల గ్రంథం మనం ఆల్రెడీ ధ్యానం చేసుకున్నాం. ఒక్కొక్క అధ్యాయంగా మనం ధ్యానం చేసుకున్నాం. చాలా శ్రేష్టమైన గ్రంథం. అపోస్తుల కార్యాల గ్రంథానికి మరొక పేరు పరిశుద్ధాత్మ కార్యముల గ్రంథం. అపోస్తుల కార్యాల గ్రంథాన్ని బైబిల్ గ్రంథంలో ఎన్ని సువార్తలు ఉన్నాయండి? మత్తయి, మార్క్, లూకా, యోహాను 4 సువార్త పుస్తకాలు ఉన్నాయి. అయితే ఐదవ సువార్త పుస్తకం అపోస్తుల కార్యాల గ్రంథం. అంటే యేసు ప్రభు యొక్క జనన మరణ పునరుద్ధాన విషయాలను మత్తయి, మార్క్, లూకా, యోహాన్లు రికార్డ్ చేశారు. ఈ 4 సువార్తల్లో ప్రభువైన యేసుక్రీస్తు మాటలు దొరుకుతాయి. ఈ అపోస్తుల కార్యాల గ్రంథంలో అపోస్తులైన ఆ స్టెఫనే కానీ, పౌలే కానీ, పేతురే కానీ వీరు చేసిన పరిచర్య క్రియారూపకంగా కనిపిస్తుంది. క్రియల రూపంలో అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు మనం ఇక్కడ చూస్తాం. అందుకే పండితులు ఏమంటారంటే అపోస్తుల కార్యాల గ్రంథం, the book of Acts is nothing but one another gospel, అంటే వేరొక సువార్త పుస్తకం, అంటే 5 సువార్త పుస్తకాలుగా పరిగణిస్తారు. కాబట్టి మనం అపోస్తుల కార్యాల గ్రంథంలో ముగ్గురు వ్యక్తులను చూస్తాం.
అంటే దైవజనుల్ని స్టెఫన్ని చూస్తాం, పేతురుని చూస్తాం, అపోస్తులైన పౌలుని చూస్తాం. వీళ్ళ ముగ్గురు విచిత్రమైన పరిచర్య. స్టెఫను ఆయన పరిచర్య భోజనాలు వడ్డించే పరిచర్య, సువార్త చేసే పరిచర్య కాదు, అంటే వాక్యం చెప్పే పరిచర్యం కాదు, కానీ గొప్ప పరిచర్య చేశాడు స్టెఫన్ కూడా. అలాగే ఫిలిప్పును కూడా చూస్తాం. ఫిలిప్పు కూడా మంచి దైవజనుడు ఈ అపోస్తుల కార్యాల గ్రంథంలో. ఆయన కూడా గొప్ప పరిచర్య చేశాడు. నపుంసకుణ్ణి ఆ కందాకేరానికి ఎందుకు పనిచేస్తున్న నపుంసకుణ్ణి రక్షణలోకి నడిపించిన వ్యక్తి ఆ ఫిలిప్పు. అలాగే ఘోరమైన ఆచారాల మధ్యన పరిచర్య చేసిన వ్యక్తి ఫిలిప్పు. అలాగే పేతురు గారిని చూస్తాం. పేతురు గారి పరిచర్య సంఘం మీద ఆధారపడుతూ ఆయన సంఘంలో ప్రకటించగా, సువార్త ప్రకటించగా ఒక్క రోజుకి ఎంతమంది రక్షించబడ్డారండి? 3000 మంది రక్షించబడ్డారు పేతురు గారి పరిచర్యలు. అలా అద్భుతాలు, ఆశ్చర్యాలు. పేతురు గారు వెళ్తుంటే పేతురు గారి నీడబడి అనేక మంది స్వస్థత పొందారు. నీడ తగిలి పేతురు వెళ్తుంటే ఆయన నీడపడి అనేక మంది స్వస్థత. అలా అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలు మనం ఈ అపోస్తుల కార్యాల గ్రంథంలో మనం చూస్తాం. ఇంకా పౌలు గారి గురించి అయితే చెప్పనవసరంలా. దమస్కు మార్గాన వెళ్తున్నప్పుడు రక్షించబడిన ఆయన ఇక మరణానికి దగ్గరగా వెళ్ళి ఎన్నోసార్లు కొరడా దెబ్బలతో తిని అద్భుత కార్యాలు, ఆశ్చర్యక్రియలు చేసి దేవుని నామాన్ని మహింపరిచాడు. ఇలా అపోస్తుల కార్యాల గ్రంథం ఎంతో అద్భుతం, ఆశ్చర్యం.